పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. మీరు ఇక్కడ చూస్తూ ఉన్నటువంటి గేదె వచ్చేసి తొలి ఈత గేదె. ఈ గేదె డెలివరీ కరెక్ట్గా ఈ రోజుకి తొమ్మిది రోజులండి. పాలు చూసుకోవచ్చు మీరు, ఉదయం ఐదు సాయంత్రం ఐదు గ్యారంటీగా పాలు పిండుకొని తీసుకెళ్ళొచ్చు. గేదె డెలివరీ అయింది కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు మీకు. క్వాలిటీ మాత్రం చాలా మంచి క్వాలిటీ, రింగ్ క్వాలిటీ కానీ గేదె క్వాలిటీ కానీ చాలా బాగుంది. వీడియోని ఎక్కడ కూడా లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు అందుతాయి. ఈ గేదె ఎంత ధర ఉంది, ఏ ఊర్లో ఉంది, ఎంత ధరకి ఇస్తారు, పాలు ఇస్తాయి, ఇలాంటి పూర్తి వివరాలు మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. ఈ గేదెను ఎక్కడ కూడా స్కిప్ చేయకూడదండి. చాలా మంచి క్వాలిటీ, చాలా నెంబర్ వన్ క్వాలిటీ. ఈ మధ్య కాలంలో ఇంత మంచి క్వాలిటీ నేను చూడలేదు, చాలా బాగుంది. తొలి ఈత అది. తొలి ఈతలో ఐదు ఐదు పాలు ఇస్తుందంటే రెండు మూడు ఈతలు ఈ మనం పాలు పిండుకొని అమ్ముకున్నా కూడా మన డబ్బులే అడిగిపోదండి. ఇది మాత్రం పక్కా. రేట్లు అయితే ఎండాకాలం సీజన్ కాబట్టి కొంచెం రేట్లు ఎక్కువగానే ఉన్నాయి. రేట్లు పెరగడానికి ప్రధాన కారణం ఏంటంటే పాలు అయిపోయిన తర్వాత వెంటనే గేదెనైతే అమ్మేస్తున్నారండి. అది చాలా తప్పు, చాలా పాపం కూడా. ఎందుకంటే మనం సంవత్సరం కాలం పాటు గేదె పాలు పిండుకొని వాటితో మనం జీవనోపాధి గడుపుతాం. సంవత్సరం తర్వాత పాలు నిండిపోతున్న అమ్మేస్తున్నాం, అది చాలా తప్పు. దానివల్ల రేట్లు అనేది చాలా విపరీతంగా పెరిగిపోతున్నాయి. సంవత్సరానికి ఈ సంవత్సరం చాలా తగ్గిపోయినాయి పాడి గేదెలు. మామూలు ప్రతి సంవత్సరం కూడా ఎనభై శాతం పాడి గేదెలు ఉంటే ఈ సంవత్సరం కేవలం ముప్పై శాతం మాత్రమే పాడి గేదెలు వచ్చాయి. మిగతా యాభై శాతం పాడి గేదెలు ఎలా పోయాయంటే అది పరమాత్మ కేరుకు. ప్రతి ఒక్కరు కూడా ఎవరు కూడా గేదెనైతే అమ్మొద్దు, మంచి క్వాలిటీ పట్టలు తెచ్చుకోండి. ఇటువంటి క్వాలిటీ పట్టలు తెచ్చుకుంటే మనం రెండు మూడు ఈతలు ఈదుకున్నా సరే, మనం పాలు పిండుకున్నా సరే ఎక్కడే బావు. మనం మూడు నెలలకు ఒకసారి ఇంజక్షన్ వేసుకొని గేదెని కట్టించుకున్నట్లయితే మనకి ఎక్కడికే మన డబ్బులు ఎక్కడ బావండి. చాలా మంచి బెనిఫిట్ ఉంటాయి. చూసుకోవచ్చు, క్వాలిటీ మాత్రం చాలా బాగుంది గేదె. వీడియోని కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. పూర్తి వివరాలు ఈ గేదె గురించి ఇప్పుడైతే మనం చెప్పుకుందాం రైతు మాటల్లో.
గేదె గురించి పూర్తి వివరాలు అయితే ఇప్పుడైతే తెలుసుకుందాం. గేదెను చూసుకోవచ్చు మీరు. గేదె కొమ్ము క్వాలిటీ కానీ, గేదె బాడీ పర్సనాలిటీ కానీ, అలాగే పొదుగు విషయానికి వచ్చేసి పొదుగు కూడా చాలా బాగుందండి. గేదె అయితే తొలి ఈత గేదె. ఈ గేదె డెలివరీ మనకైతే తొమ్మిది రోజులు అని చెప్పారు. దూడను కూడా చూపిస్తాను. ఎక్కడ కూడా వీడియోను లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. స్కిప్ చేస్తే మాత్రం మీకు పూర్తి వివరాలు అనేది గేదె గురించి తెలియవు. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మనకు ఇంపార్టెంటే. మీరు గేదెను చూసుకోవచ్చు. మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతి ఒక్క విషయం కూడా, ప్రతి ఒక్క అంశం కూడా క్లారిటీగా నీట్గా అర్థమయ్యే విధంగా మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మేము తెలియజేస్తాం. అలాగే గేదెను అన్ని వైపులా మేము చూపిస్తామండి మా ఛానల్ ద్వారా. అయితే మా ఛానల్లో చూసిందే కాకుండా ఖచ్చితంగా ఎవరైనా సరే గేదెను కొనాలనుకున్నప్పుడు డైరెక్ట్ గేదె దగ్గరకు వచ్చి అన్ని విధాలుగా చెక్ చేసుకున్న తర్వాతనే గేదెను కొనండి. గేదె పాలు తీసేటప్పుడు ఏ విధంగా ఉంది, తంతుందా లేదా, లేదంటే నాలుగు రూములకు దారులు కరెక్ట్గా వస్తున్నాయా లేదా, దూడ ఎలా ఉంది, ఇటువంటి ప్రతి ఒక్క అంశం కూడా మనం చెక్ చేసుకున్న తర్వాతనే గేదెను కొనాలి. ఏదైనా మోసాలు జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి మనమైతే ఖచ్చితంగా జాగ్రత్త వహించి చెక్ చేసుకున్న తర్వాతనే గేదెను తీసుకోవాలి. అటు మోసాలు జరిగిన ఏడల మా యూట్యూబ్ ఛానల్ యాజమాన్యం ఎటువంటి బాధ్యత వహించదు. కాబట్టి ఖచ్చితంగా మీరైతే అప్రమత్తంగా ఉండి గేదెను చెక్ చేసుకున్న తర్వాతనే గేదెను తీసుకెళ్ళండి. మీరు మా ఏరియాకు వచ్చారంటే, మాకు ఫోన్ చేశారంటే ఈ గేదెతో పాటు మరో పది గేదెలు చూపిస్తామండి. మీకు ఏ గేదె అయితే నచ్చుద్దో అదే బేరం ఆడుకోవచ్చు.
ఆ గేదెని తీసుకెళ్ళొచ్చు. ఈ ఒకటైతే మేము చూపించము. మా దగ్గర ఎన్ని గేదెలు ఉంటాయో అన్ని గేదెల దగ్గర అన్ని వైపులు మా చుట్టుపక్కల ఉన్న ఏరియా అన్ని వైపులు తిప్పి చూపిస్తాం. అందరు కూడా రైతు వారిగా రైతు వారిగా ఇస్తున్నారు గేదెలు. ఈ డైరీ ఫామ్ పెట్టి షెడ్ మాదిరి పెట్టి ఏం అమ్మడం లేదు. చూసుకోవచ్చు, క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. మనకైతే గేదె గురించి తొలి ఈత అని చెప్పారు. ఈ దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి రైతు మనకి ఏం చెప్పారంటే ఉదయం ఐదు లీటర్లు, సాయంత్రం ఐదు లీటర్లు, రోజుకు పది లీటర్లు చొప్పున ఇస్తుంది అయ్యా పాలు అని చెప్తున్నారు. సరే, మన ఏరియాకి వచ్చిన తర్వాత ఒక్క లీటర్ తగ్గవచ్చు, పెరగవచ్చు వాతావరణాన్ని బట్టి. మనమైతే తొమ్మిది లీటర్లు అంచనా వేసుకోవాలి. రైతు అయితే పది లీటర్లు గ్యారంటీ అంటున్నారు. తొలి ఈతలో పది లీటర్లు పాలు ఇచ్చిందంటే చాలా గొప్ప గేదె. మీకు మొబైల్లో చూసేదానికి చిన్నదిగా కనపడుతుంది కానీ గేదె మాత్రం చాలా బాగుంది. చూసుకోవచ్చండి. పది లీటర్ల పాలు కెపాసిటీ అని చెప్తున్నారు. లేదు మనం అనుకున్నట్టు తొమ్మిది లీటర్ల పాలు ఇచ్చిన చాలు తొలి ఈతలో. మరో రెండు ఈతలు మనం మేపుకొని అమ్ముకున్నా సరే మనకు ఆ డబ్బులు ఎక్కడ పోవు. మనం ముందుగా చెప్పుకున్నట్లయితే గేదెలను చాలామంది పాలు పిండుకొని గే పాలు ఎండిపోయిన తర్వాత చాలామంది అమ్మేస్తున్నారండి. అది చాలా పాపం, చాలా పెద్ద తప్పు అది. ఆ తప్పులు ఎవరు చేయకండి ఖచ్చితంగా. అటు చే ఆ విధంగా చేయడం వల్ల ఇప్పుడైతే రేట్లు అమితంగా పెరిగిపోయాయి, చాలా విపరీతంగా పెరిగిపోయాయి. ఎండాకాలం సీజన్ అని చెప్పేసి చాలా ఎక్కువ పెరిగిపోతున్నాయి. కాబట్టి ఎవరు కూడా గేదె డెలివరీ అయిన తర్వాత మూడు నెలలకు సెమిన్ వేయించుకున్నామంటే, సూడి కట్టించుకున్నామంటే మళ్ళీ డెలివరీ అవుతుందండి. రెండు నెలలు, ఒక నెల రెండు నెలలు గ్యాప్ ఇచ్చి మళ్ళీ డెలివరీ అవుతుంది. కాబట్టి ఎవరు కూడా ఆ తప్పు చేయొద్దు. దయచేసి చెప్తున్న ప్రతి పాడి రైతు కూడా ఒట్టి ఎనుములను అదే ఒట్టి గేదెలను అమ్మొద్దు. అటు అమ్మడం వల్ల ఇప్పుడు ఎనభై శాతం గేదెలు ఉన్నటువంటి పాడి రైతులు ఇప్పుడు కేవలం ముప్పై శాతమే ఉన్నాయి. మిగతా యాభై శాతం గేదెలు ఎలా వెళ్తున్నాయో మీకే తెలుసు, ఎందుకు వెళ్తున్నాయో. ప్రతి ఒక్కరు కూడా మేపుకోలేక అమ్ముతున్నారు. అది చాలా పాపం అండి. మనం సంవత్సరం కాలం పాటు దాని పాడి గుండా బతికి అటు పాలు తాగి ఆ పాడి రైతు మీద మనం బతికిన వాళ్ళము. మనకు ఆ కష్టం గురించి తెలుసు. ఆ తప్పు ఎవరు చేయకండి. రేట్లు పెరగడానికి ప్రధానమైన కారణం అదేనండి. అయితే ఈ గేదె గురించి ఇప్పుడు తెలుసుకున్నాం కదా. దీని ధర విషయానికి వచ్చేసి మనకు రైతు లక్ష ఎనిమిది వేలుగా చెప్తున్నారండి. ఎండాకాలం సీజను, రేట్లు అయితే ఎక్కువగా ఉన్నాయి. రైతు అయితే లక్ష ఎనిమిది వేలుగా చెప్తున్నారు. ఇదైతే ఏం ఫిక్స్ కాదు, మనం బేరం ఆడుకొని అయితే రేట్ తగ్గించుకోవచ్చు. గేదె నచ్చినట్లయితే మనం గేదె దగ్గరకు వచ్చి అన్ని విధాలుగా చెక్ చేసుకొని మనం బేరం ఆడుకుంటే అయితే రేట్ అయితే తగ్గిస్తారు. ఇదైతే ఏం ఫిక్స్ కాదు. మీరు గేదెని అయితే చూసుకోండి. ఇది అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బద్వేలండి. ట్రాన్స్పోర్ట్ అయితే ఎట్టి పరిస్థితులు ఇవ్వరండి. ట్రాన్స్పోర్ట్ అయితే మనమే పెట్టుకోవాలి, ఎందుకంటే వీళ్ళు రైతు వారిగా తెచ్చుకొని అమ్ముకుంటున్నారు కాబట్టి ట్రాన్స్పోర్ట్ అయితే ఏముండదు. చాలామంది ఆంధ్ర మరియు తెలంగాణ నుంచి అధికంగా ఫోన్స్ వస్తున్నాయి, ట్రాన్స్పోర్ట్ ఏమైనా ఇస్తారా అని. ట్రాన్స్పోర్ట్ అయితే ఏమి ఇవ్వరండి. మన ఓన్ వెహికల్ మన ఏదైనా మన బాడీకి మాట్లాడుకొని మనం తెచ్చుకోవాల్సిందే.
చూసుకోవచ్చు గేదెను మీరు, తొలి ఈత గేదె. మీరు పాలు కూడా చెక్ చేసుకోవచ్చు రెండు వైపులా, రెండు పూట్ల. అలాగే ఇది అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బద్వేల్ అండి. దీని సీరియల్ నెంబర్ వచ్చేసి ఐదు వందల తొమ్మిది అని చెప్పండి ఫోన్ చేసినప్పుడు, మాకైతే అప్పుడు అర్థమవుతుంది. ఎందుకంటే మేము డైలీ గేదెలు పెడతా ఉంటాం కాబట్టి ఏ నెంబర్ సీరియల్ నెంబర్ అనేది మాకు అర్థం కాదు. ఐదు వందల తొమ్మిది సీరియల్ నెంబర్ అని చెప్తే మేము గేదె గురించి పూర్తి వివరాలు చెప్తాం. టైటిల్లో మా యూట్యూబ్ ఛానల్ నెంబర్ ఉంటుంది. మీకు ఎటువంటి సమాచారం కావాలన్నా సరే ఖచ్చితంగా మాకైతే ఇన్ఫామ్ చేయొచ్చు, మామూలుగా ఫోన్ చేసి అడగవచ్చు. గేదెను చూసుకోవచ్చండి. అలాగే చివరిగా చిన్న మాట అండి, బెట్టింగ్ యాప్స్కి మాత్రం కొంచెం దూరంగా ఉండండి. దూడ మాత్రం ఇదే పేదూడ. బెట్టింగ్ యాప్స్కి మాత్రం కొంచెం దూరంగా ఉండండి. మా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.